Hi friends, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. సూర్యుడు చూడని మడుగు, చాకలి తాకని గంగ, ఏమిటది? కొబ్బరి నీళ్లు. 12 కొమ్మల మాను, కొమ్మకు 30 ఆకులు, ఏమిటది? సంవత్సరం, నెలలు. చారెడు కుండలో మానెడు పగడాలు, అదేమిటి? దానిమ్మ పండు. చిత్రమైన చీరకట్టి షికారుకెళ్ళిందో చిన్నది, పూసిన వారింటికే గాని కాసిన వారింటికి పోనే పోదు, ఎవరిది? సీతాకోక చిలుక. పచ్చగా ఉంటాను కాని ఆకుని కాను, మాట్లాడగలను కాని మనిషిని కాను, ఆకాశాన ఉండగలను కాని మేఘాన్ని కాను, మరి నేను ఎవరిని? రామచిలుక. నాలో బోలెడు నదులున్నాయి కాని నీళ్లు మాత్రం లేవు. ఎన్నో దారులున్నాయి కాని ఏ వాహనము పోదు. ఎన్నో దేశాలున్నాయి కాని భూమిని కాదు, మరి ఎవరిని? ప్రపంచపటం. కొన్నప్పుడు నల్లగా ఉంటాను, వాడినప్పుడు ఎర్రగా మారతాను, తీసివేసేటప్పుడు బూడిద రంగులోకి వస్తాను, నేనెవరిని? బొగ్గు. ఊరంతా తిరిగి మూలన కూర్చునేది ఎవరు? చెప్పులు. చారల పాము, చక్కటి పాము, నూతిలో పాము, నున్ననైనా పాము, అదేమిటి?
పొట్లకాయ. నాకు నోరు లేదు కానీ మాటలాడుతాను, చెవులు లేవు కానీ ఎంత చిన్నగా మాట్లాడినా విని అందరికీ తెలియచేస్తా. మరి నేను ఎవరిని? మైకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.